ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి, తెలుగు ప్రజల ఉన్నతికి చంద్రబాబు గారి నాయకత్వం అత్యంత అవసరమని లోక్సభ టీడీపీ అభ్యర్థి డాక్టర్ Pemmasani Chandrasekhar అన్నారు. ఈ రోజు తెలుగు జాతి ప్రపంచాన్ని శాసిస్తుందంటే దానికి కారణం చంద్రబాబే అని ఆయనను కొనియాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేసిన అభివృద్ధి మన కళ్లకు కనిపిస్తుందని అన్నారు. హైదరాబాద్ మహానగరం ఇంతలా అభివృద్ధి చెందిందంటే అది చంద్రబాబు విజన్ అనే పెమ్మసాని అన్నారు. చంద్రబాబు రాజకీయ అనుభవం అపారమైందని, ఆయనకున్న అనుభవం రాష్ట్రంలో ఏ లీడర్కి లేదని చెప్పారు.
ఈ రోజు మీరు చూస్తున్నారు, తెలుగు జాతి ప్రపంచాన్ని శాసిస్తూ ఉందంటే ఎవరు దానికి కారణం? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక ఋషిలాగా కష్టపడి ఈ హైదరాబాదు ఇలా చేసి ఇన్ని ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి విజన్తో చేశారు కాబట్టే చూడండి మీరు ఈ సంపద ఎంత సంపద సృష్టించారు. చంద్రబాబు గారి అనుభవం అపారమైనది, ఫార్టీ ఇయర్స్ అంతటి రాజకీయ అనుభవం నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడ ఏ వ్యక్తికి లేదు. సో ఆయన కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు ఉంటాయి. ఒక విజన్, సంపద సృష్టించడం, నిరంతరం పొద్దున్న నుంచి నైట్ పదిహేను గంటలు కష్టపడి పనిచేసే తత్వం, సహనం, ఇలాంటి లక్షణాలు చంద్రబాబు గారిలో నుంచి ఇన్స్పిరేషన్.
నిరంతరం ఆయన జీవితం ప్రజాసేవకే అంకితం చేశారని చెప్పారు. అలాంటి గొప్ప లీడర్కి అన్ని విధాలా అండగా ఉండటం మా ధర్మం, కర్తవ్యమని ఆయనని అన్నారు. ఎప్పటికీ తాము చంద్రబాబు గారితోనే కలిసి నడుస్తానని, ఆయనని ముఖ్యమంత్రిగా గెలిపించుకుని తీరుతామన్నారు. ఇక గుంటూరు లోక్సభ స్థానం నుండి టీడీపీ అభ్యర్థిగా డాక్టర్ Pemmasani Chandrasekhar ఖరారయ్యారు. తెనాలి మండలం బుర్రిపాలెంకు చెందిన చంద్రశేఖర్ తండ్రి వ్యాపార రీత్యా నరసారావుపేటలో స్థిరపడ్డారు. చంద్రశేఖర్ పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో ఎంబీబీఎస్ ఎంట్రన్స్ ర్యాంకు సాధించి హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో సీటు సాధించారు. తర్వాత మెడికల్ పీజీ చేసేందుకు అమెరికా వెళ్లారు. అమెరికాలో వైద్య వృత్తిని కొనసాగిస్తూనే పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. అమెరికాలో వైద్య విద్యా అధ్యాపకుడిగా, ఫిజిషియన్గా పనిచేశారు. పేద విద్యార్థుల కోసం యూవరల్డ్ ఆన్లైన్ శిక్షణా సంస్థను ప్రారంభించారు. నర్సింగ్, ఫార్మసీ, న్యాయ, వాణిజ్యం, అకౌంటింగ్ విభాగాల్లో సైతం అమెరికాలో లైసెన్సింగ్ పరీక్షలకు శిక్షణ ఏర్పాటు చేశారు. అమెరికా ఫిజిషియన్ అసోసియేషన్లో సభ్యులుగా పలు సేవలనందించారు. పెమ్మసాని ఫౌండేషన్ ద్వారా ఉచిత వైద్య సేవలు అందించారు. వైద్య బీమా లేక ఇబ్బందులు పడుతున్న ప్రవాస భారతీయులకు అండగా నిలిచారు. పల్నాడు ప్రాంతంలో ప్రజల నీటి సమస్యలను తెలుసుకున్న ఆయన నూట ఇరవై బోర్వెల్స్, ఆర్వో ప్లాంట్లను ఏర్పాటు చేశారు. తెనాలి మండలం బుర్రపాలెంలోనూ ఉచిత ఆర్వో ప్లాంట్లు నెలకొల్పారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద విద్యా సేవలు అందిస్తున్న పలు సంస్థలకు సాయం అందించారు. రెండు వేల పద్నాలుగులోనే టీడీపీ నుండి నరసరావుపేట లోక్సభ టికెట్ కోసం ప్రయత్నించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావుకు అవకాశం ఇవ్వడంతో ఆయన కొంతకాలం వేచి ఉన్నారు. త్వరలో జరిగే ఎన్నికల్లో గుంటూరు నుండి పోటీ చేసేందుకు సన్నద్ధమవుతున్నారు.